నేను ఫోటో ప్రింటరా? ఇది ఫోటో ప్రింటరా? మ్యూజిక్ బంద్ చేసి చెప్పు, మ్యూజిక్ బంద్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయవు సార్ దీన్ని. ఒక చెప్పు అంతే, నేను వీడియో నువ్వేం కనిపించదు. మీ షాప్లో ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి?
Combo display, combo display, touch
Combo display ఒకటి, ఇంకా ఇంకా
అన్నీ ఎటు జెడ్ ఉంటాయి అన్ని.
ఏ టు జెడ్ రాప. ఇంకోటి ఏదో ఫోటో అన్నావు
ఇది ఫోటో ప్రింటర్
అంటే మొబైల్స్కి పౌచెస్కి ఫోటో ప్రింట్. మన మల్దకల్లో మొబైల్ షాప్ పేరు ఏం పేరు?
Swami mobile, Swami mobile
స్వామి మొబైల్స్లో ఇవి ఉంటాయి. దీని రేట్ ఎంత? Actual rate two hundred.
two hundred
ఒకవేళ యూట్యూబ్ ఛానల్ చూసి వస్తే ఏమన్నా తక్కువకి ఇస్తావా? పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ?
twenty rupees sir.
Twenty rupees తక్కువ అన్నట్టు చూడండి. టూ హండ్రెడ్ దీని యాక్చువల్ కాస్ట్. ఈ ఫోటోని ఈ పిల్లాడు ఇక్కడే ఉన్నాడు, కాకపోతే ఈ ఫోటోలో చాలా నీట్గా ఉన్నాడు కదా. మీ మొబైల్స్కి కూడా ఈ విధంగా అందమైన మీ పౌచెస్, ఎందుకంటే నా డ్రీమ్ కూడా అదే, ఎవరో హీరోల ఫోటోలు ఎవరెవరు వేసుకునే బదులు మీవి వేసుకోండి, అంతే కదా. మీ పేరెంట్స్ వేసుకోండి మీకు నచ్చితే. ఏదో ఫోటోలు టాటోలు వేసుకునేది కాదు. ఏ పిల్లలు చూడు ఎట్లున్నారు. ఏం పేరు మీ పేరు?
హరీష్.
షాప్ నచ్చిందా మీకు?
నచ్చింది.
ఎందుకు నచ్చింది?
మా ఊరు మంచి కాబట్టి.
మీ ఊరు మంచా? ఏం పేరు? ఈ ఊరు మంచి పేరు?
స్వామి.
స్వామి. ఏం చేస్తాడు?
సెల్ షాప్ పని చేస్తాడు.
మీకేమైనా ఎప్పుడైనా ఫ్రీగా చేసినాడా?
చేసినాడు.
ఏం చేసినాడు?
గ్లాసు.
గ్లాస్ వేసినాడా? ఊక ఊకనే ఏం పైసలు ఇచ్చలేవా?
ఇచ్చినాం కొంచెం.
కొంచెం ఇచ్చినా తక్కువ వేసినాడు. ఇప్పటి నుంచి ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా తక్కువ వేయాలి చూడు, ఓకేనా? ఏం పేరు? ఏం చదువుతున్నావు?
హరీష్.
ఏం చదువుతున్నావు?
Seventh class.
ఏడా?
జెడ్పిహెచ్ఎస్.
మీ సైన్స్ సార్ పేరు ఏం పేరు? తెలుగు సార్ పేరు ఏం పేరు?
కొత్తగా వచ్చినారు మొత్తం సార్లు.
సార్ మల్దకల్ సార్స్, మా గ్రూప్లో కానీ మా వీడియో చూస్తుంటే మీ పిల్లలకి మీ పేర్లు తెలియదంట. ఫస్ట్ మీ పేర్లు చెప్పండి, తర్వాత సబ్జెక్ట్ చెప్పండి. హట్టుగా వద్దండి సార్, ఎందుకంటే మీ పేర్లు తెలిసిన పిల్లలు మిమ్మల్ని సబ్జెక్ట్ అడగలుగుతారు. ఇది నా డ్రీమ్ సార్, ఏమనుకోవద్దండి. ఈ యొక్క మొబైల్ షాప్లో అన్ని సర్వీసెస్ కూడా కంపల్సరీ మన యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే ట్వంటీ రూపీస్ డిస్కౌంటా? ట్వంటీ రూపీస్ కంపల్సరీ డిస్కౌంట్ అని ఓనరే చెప్పినాడు. కాబట్టి మీరంతా కూడా ఎక్కడెక్కడ తిరగొద్దండి, మన మల్దకల్లోనే ఈ యొక్క పౌచులు కానీ అన్నీ దొరుకుతున్నాయి. కాబట్టి మన Mahesh education for channel subscribe చేద్దామా వద్దా? సబ్స్క్రైబ్ చేద్దామా?
సబ్స్క్రైబ్
చెప్పు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీ పేరు మీ ఊరి పేరు చెప్పాలా?
హరీష్ Naresh Peddadi.
ఏం చదువుతున్నావు?
Tenth class. Ninth class.
Thank you. Ninth క్లాసా? నువ్వు ఇంత పొట్టి కూడా నైన్త్ క్లాసా? లవ్ you bye. ఇలాంటి కంటెంట్ కోసం మన వీడియోలు చూస్తూనే ఉండి నేను కనిపిస్తాను అనుకోద్దండి, వాయిస్ బాగా అందుకే కనిపిస్తలేను.
ఫోన్ చేయండి.
కంపల్సరీ వాళ్ళ ఊళ్ళకి ఫ్రీ చేస్తున్నట్ట కదా, ఇప్పుడు మన మెంబర్స్ కూడా అటువంటి సర్వీసెస్లో డిస్కౌంట్లో చేస్తాడు, చేస్తావు కదా?
చెప్పు.
Right, bye, thank you.